ఈరోజు మన కిచెన్లో ఒక కొత్త రెసిపీని ట్రై చేద్దాము. కొత్త రెసిపీ అనే దానికన్నా మైసూర్ పాక్ అనేది చాలామందికి ఇష్టం కదా, కానీ చేయాలంటే చాలామందికి కుదరదు. కానీ మైసూర్ పాక్ కన్నా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఆ ఫ్లేవర్ అంతా ఈ రెసిపీకి ఉంటుంది. పాకం పట్టే పని లేకుండా, నెయ్యి వాడకుండా చాలా ఈజీగా ఎక్కువ లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు షుగర్ని వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా వీలైనంత ఫైన్గా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. దీనిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత దీనిలోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలోకి 5 స్పూన్ల వరకు సూజీ రవ్వను వేసుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ అంటారు కదా, దానిని 5 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సుమారు 3 నుండి 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి 1 కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. శనగపిండిని బొంబాయి రవ్వని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని స్లో టు మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే అడుగున మాడకుండా పిండి అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీనిలోకి హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకోవడం వలన మనం చేసుకునే రెసిపీ గుల్లగా చాలా బాగా వస్తుంది. ఇక్కడ మనం చేసుకునే రెసిపీకి అడుగున మందం ఉండే బౌల్ తీసుకుంటే రెసిపీ అనేది మాడకుండా చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలాగా మంచి గోల్డెన్ బ్రౌన్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా బ్లెండ్ చేసుకున్న పంచదార పౌడర్ని వేసుకోవాలి. ఇలా పంచదార పౌడర్ని వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పంచదార పౌడర్ని ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి 1 కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. చూడండి, ఇలా 1 కప్పు వరకు వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఈ స్టేజ్లో ఫ్లేమ్ని స్లో టు మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉంటే శనగపిండి నుండి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. తీపిని ఎక్కువగా ఇష్టపడేవారు పంచదారని పౌడర్ చేసుకునేటప్పుడే మరొక పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకొని పౌడర్లా చేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న శనగపిండి అనేది ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ యమ్మీగా ఉండే రెసిపీ అనేది రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలానే ఇటువంటి యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. Thanks for watching.